కరోనా వ్యాక్సిన్ కూడా కనిపెట్టినారు.
రెండో విషయం అండి, రెండు వేల ప్రప రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ప్రపంచంలో కరోనా వ్యాక్సిన్ కనిపెట్టిన మొట్టమొదటి వ్యక్తిని కూడా నేనే. ప్రపంచంలో మొట్ట అప్పుడు నాకు ఒక రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల విలువ అయ్యే ఎక్విప్మెంట్ సామాగ్రి కావాల్సి ఉండింది. అప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా నా దగ్గర సామాగ్రి లేక ఎమ్మెల్యేలను, ఎంపీలను, మినిస్టర్లను, కలెక్టర్లను, ఈవెన్ దో పిఎంఓ ఆఫీస్ని కూడా సంప్రదించాను. కానీ ఏ ఒక్కరు కూడా నాకు సహకరించలేదు. ఒకవేళ అది సహకరించింటే అప్పట్లో అంతమంది నల కొన్ని కోట్ల మంది ప్రజలు చనిపోయారు, దాదాపు కోటిన్నర మంది ప్రజలు చనిపోయారు. అంతమంది చనిపోయేవారు కాదు. నా వ్యాక్సిన్ నేను నలభై రోజుల్లో రిలీజ్ చేస్తానని చెప్పాను. ఆ ప్రొసీజర్ అంతా అప్పటి ఆర్డీఓ, డిఎస్పీ దగ్గర నేను వివరించాను, కలెక్టర్లకు కూడా వివరించాను. కానీ ఎవరు కూడా వారి బాధ్యతను నిర్వర్తించలేదు. ఆ వ్యాక్సిన్ కూడా నేను రెండు వందలకే అందిస్తానని చెప్పాను. అయినా కూడా ఎవరు నాకు సహకరించలేదు. నా వ్యాక్సిన్తో కేవలము కరోనా వ్యాధే కాదు, పద్నాలుగు నుండి ఇరవై నాలుగు వ్యాధులు నయమవుతాయి అని చెప్పినా కూడా ఎవరు నాకు కోఆపరేట్ చేయలేదు. కావున ఈసారి మీరందరూ నాకు సహకరించాలి. నా కోసం కాదు, మీ కోసం, మీ పిల్లల కోసం, నెక్స్ట్ జనరేషన్ కోసం అన్న మీరు సహకరించాలి. మీరు సహకరిస్తారని ఆశిస్తున్నా.
మీ పేరు?
నా పేరు షేక్ షేక్ షావలి. నా qualification M S C, M Ed, M Tech. M S C M S C means master in science, M Ed means master in education, M Tech means master in technology. నేను ఉంటున్నది ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణములో ఎస్కేడి కాలనీలో ఆపోజిట్ డిఎస్పి బంగ్లా. ఒక న్యూస్, ఒక ముఖ్యమైన న్యూస్ వినింటారు కల్కి అవతార్ గురించి. ఈ కల్కి అవతార్ గురించి ఒక మీ మన తెలుగు న్యూస్ ఛానల్సే కాకుండా Hindi news channels, Urdu news channels, ప్రపంచ న్యూస్ ఛానల్స్ అన్నీ టెలికాస్ట్ చేస్తున్నాయి. ఈ న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా మన హైందవ గ్రంథాలలో ముఖ్యంగా బా శ్రీమద్ భాగవతం కానీ, భగవద్గీత కానీ, కల్కి పురాణం కానీ, భవిష్య పురాణం కానీ, ఇవి కల్కి అవతార్ అనే పేరు మీద వాళ్ళు కొన్ని ఆనవాళ్ళు తెలిపితే, బౌద్ధ గ్రంథాలు కూడా కల్కి అవతార్ అనే పేరు మీద కొన్ని ఆనవాళ్ళు తెలిపారు. ముస్లిం గ్రంథాలు వచ్చేసి ముఖ్యంగా ఖురాన్లోను మరియు ముస్లిం ప్రవక్త మహమ్మద్ ప్రవక్త గారు ఇమాం మెహదీ పేరుతో, క్రైస్తవ గ్రంథాలు బైబిల్లో సెకండ్ కమింగ్ ఆఫ్ జీసస్ అంటే యేసు రెండవ రాకడ అని వాళ్ళు కొన్ని ఆనవాళ్ళు తెలిపారు. యహూదీ మతం అనగా జ్యూస్, ఇజ్రాయిల్ దేశానికి సంబంధించిన యూద మతస్థులు కొన్ని ఆనవాళ్ళు తెలిపారు. వాళ్ళు మెస్సయ్య అనే పేరు పెట్టారు. మెస్సయ్య అంటే సగము మనిషి సగము దేవుడు అని దాని అర్థం. అదేవిధంగా ఇక మన ఫేమస్ ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞానవేత్త అయిన నోస్ట్రడామస్ గారు కూడా కొన్ని ఆనవాళ్ళు తెలిపారు.
దానితో పాటు ఇస్లాం ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞానవేత్త నైనతుల్లా షావాలి గారు కూడా కొన్ని ఆనవాళ్ళు తెలిపారు ఇమాం మెహదీ గురించి. ఇకపోతే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు వీరభోగ వసంతరాయలు గారి పేరుతో కూడా కొన్ని ఆనవాళ్ళు తెలిపారు. వీళ్ళందరూ కూడా వేరు వేరా అంటే కాదు, వీళ్ళందరూ వేరు వేరు కాదు, ఒక్కరే అని నా పరిశోధనలో తేలింది. గత నాలుగు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది నుంచి నేను వీటిపైన అనేక ఆధారాలను, అనేక పోస్టులను నా ఫేస్బుక్ ఐడిలో పోస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది మీడియా మిత్రులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా మిత్రులు, ఇతర ప్రజలు అందరూ కూడా వీక్షిస్తున్నారు. ఇకపోతే ఈ కల్కి అవతార్, ఇమాం మెహదీ రెండవ రాకడ, యేసు రెండవ రాకడ, మెస్సయ మరియు నోస్ట్రడామస్ చెప్పిన షెరాన్ లోకనాయకుడు లేదా లోకరక్షకుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఏ విధంగా ఉంటున్నాడు అంటే ఇవన్నీ గ్రంథాలలోనూ తెలిపిన ఆనవాళ్ళ ప్రకారము ఆయన ఆంధ్రప్రదేశ్కు చెందిన కర్నూలు జిల్లాలోని Adoni పట్టణంలో ఒక ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్, ఆయన పేరు షేక్ షావలి అని ఫైనల్గా బయటపడడం జరిగింది. ఇవన్నీ ఆనవాళ్ళు, వీటి ఆనవాళ్ళు ప్రూఫ్స్ అన్నీ కూడా నేను మీడియా మిత్రులకు పంపించాను. సోషల్ మీడియా మిత్రులు కూడా ఒకసారి పరిశీలించండి. ఆ పర్సన్ ఎవరో కాదు, ఆ పర్సన్ నేనే. ఆ ఆనవాళ్ళు అన్నీ కూడా నాతోనే సరిపోలాయి. యావత్ ప్రపంచము ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది భారతదేశం వైపు అని మన మోడీ గారు పార్లమెంటులో అనేక మార్లు చెప్పారు. ఎందుకు ఎదురు చూస్తుంది? మన మోడీ గారి కోసం ఎదురు చూస్తుందా? లేదే. కల్కి కల్కి అవతార్, కల్కి వస్తాడు, ప్రపంచాన్ని ఆదుకుంటాడు, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుంది. Already Russia, Ukraine, Israel, Palestine, రీసెంట్గా ఇరాన్ మరియు సిరియా మీద దాడులు, అదేవిధంగా చైనా తైవాన్ యుద్ధాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తున్నాయి. వీటన్నిటి నుంచి బయటపడేయడానికి మరియు రాష్ట్రంలో దేశంలో ఉన్న అల్లకల్లోల పరిస్థితుల నుండి ప్రజలను కాపాడడానికి, దేశంలో రాష్ట్రంలో పెరిగిన అధిక ధరల నుంచి ప్రజలకు ఉపశమనాన్ని ప్రసాదించడానికి, ప్రజలకు ఉజ్వల భవిష్యత్తు ప్రసాదించడానికి, ప్రజలకు శాంతి ప్రసాదించడానికి కల్కి అవతార్ ప్రజల్లోకి రాబోతున్నాడు. కావున మీరందరూ ఆయనని దర్శించుకోండి. కానీ ఆయన ఆయన ఏకాంతానికి భంగం కలిగించకండి. ఆయన ప్రతి ఊరికి వస్తాడు, ప్రతి వారిని కలుస్తాడు. ప్రతి ఊరిని కలిసినప్పుడు, ప్రతి ఊరికి వచ్చినప్పుడు మీరు ఆయనతో సంప్రదించండి. ఆయన ఏకాంతానికి భంగం కలిగించద్దండి. ఆయన మీ నుండి ఒకటి ఆశిస్తాడు, అది మీకు అవసరం లేనిది, అది విలువైనది కూడా కాదు, అది మీ దగ్గర ఉండేది కాదు. మీరు ఆయనను సంప్రదించి ఆయనను ఆయనను చట్టసభలకు పంపించి ఆయనకు ఒక అధికారాన్ని అంటగట్టి ఆయనకు ఒక బాధ్యతను అప్పగించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాగా గుర్తుంచుకోండి. ఈ చెప్పిన ఆనవాలు అన్నీ కూడా ప్రపంచ కాలజ్ఞానవేత్తలు, ప్రపంచ గ్రంథాలు చెప్పేటివన్నీ కూడా అబద్ధాలు కాదు. ఒకవేళ కల్కి అవతార్ లేడు అంటే ఈ గ్రంథాలు అన్నీ అబద్ధమని అర్థమవుతాయి, అని తేలుతాయి. కాబట్టి కల్కి అవతార్ అనౌన్స్ అవ్వాలి. అనౌన్స్ అయ్యే సమయము వచ్చింది. మన భారతదేశ జ్యోతిషులు అందరూ చెప్తున్నారు నలభై ఏటా కల్కి అవతార్ తన నలభైవ సంవత్సరంలో అనౌన్స్ అవుతాడని. అదే సంవత్సరంలోనే అనౌన్స్ అవుతున్నాడు. నోస్ట్రడామస్ గారు చెప్పినట్టు కర్నూలు జిల్లాలో ఉంటారని చెప్పారు, కర్నూలు జిల్లాలోనే ఉన్నారు. మహమ్మద్ ప్రవక్త గారు చెప్పారు కల్కి అవతార్ అనౌన్స్ అయిన తర్వాత ప్రపంచానికి ముగింపు అని. సో అవే మనకు సిమ్టమ్స్ కనిపిస్తున్న ప్రపంచ యుద్ధాలు వస్తున్నాయి. వీరభోగ వసంతరాయలు కూడా చెప్పారు కల్కి యొక్క ఆనవాళ్ళు ఏ విధంగా ఉంటారు అని. భాగవతంలో చెప్పారు కల్కి అవతారం వచ్చాక మన ఇక భారతదేశంలో ఖాళీ అవతారాలు అనేటివి ఉండవు అని చెప్పారు. అంటే దీన్ని బట్టి కల్కి అవతారం ఒక ముస్లిం వ్యక్తి అని అర్థమవుతుంది. ఇక నోస్ట్రడామస్ చెప్పిన ఆనవాళ్ళ ప్రకారం రాబోయే షెరాన్ చంద్రుడు మీద ఆధారపడిన మతానికి చెందినవాడు అయి ఉంటారని చెప్పారు. చంద్రుడి మీద ఆధారపడిన మతం ఏది? ఇస్లాం మతం. ఇక అదేవిధంగా భాగవత్ శ్రీమద్ భాగవతము, భగవద్గీత, భవిష్య పురాణం, కల్కి పురాణంలో చెప్పిన దాని ప్రకారం కల్కి పురాణంలో కల్కి అవతారు బ్రాహ్మణుల చేత గోమాంసం తినిపిస్తారు అని చెప్పారు. మరి కల్కి అవతారం ఒక హిందువు అయితే బ్రాహ్మణుల చేత గోమాంసం తినిపిస్తారా? లేదు. అంటే ఆయన కల్కి అవతారు, రాబోయే కల్కి అవతారు ఒక ముస్లిం అని కూడా ఆధారాలు గట్టిగా చెప్తున్నాయి. భగవద్గీతలో చెప్పారు కల్కి అవతారు రాబోయే ముందు ఆ ఈ కల్కి అవతారం యొక్క ఆనవాళ్ళ గురించి అందరికీ తెలియజేస్తాడు అని. గత నాలుగు సంవత్సరాలుగా నేను ప్రతి ఒక్కరికి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా ఇవన్నీ తెలియజేస్తున్నాను. ఇవన్నీ మీకు చేరాలి, మీరందరూ తెలుసుకోవాలి, మీరందరూ తెలుసుకోవాలి. మీలో మీరందరూ ఎంతో నిరాశతో ఉన్నారు, అందరూ ధైర్యం కోల్పోయారు, అందరూ ఒక శక్తి కోసం ఎదురు చూస్తున్నారు. ప్రతి ఊరిలోనూ, ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి దేశంలోనూ అల్లకల్లోల పరిస్థితులు నెలకొన్నాయి. చిన్న పెద్ద తారతమ్యం లేదు, పెద్దలను గౌరవించడం లేదు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక వ్యసనానికి బానిస అయిపోయారు. కొందరు మత్తు పదార్థాలకు బానిస అయిపోయారు, కొంతమంది స్త్రీలకు బానిస అయిపోయారు, కొంతమంది మందు బానిస అయిపోయారు, కొంతమంది పదవులకు బానిస అయిపోయారు, కొంతమంది డబ్బుకు బానిస అయిపోయారు. ఇలా ఒక్కోరు ఒక్కో రకంగా బానిస అయిపోయి తమ జీవితాలని చిన్న భిన్నం చేసుకున్నారు. ఈ చిన్న భిన్నమైన జీవితాల నుండి మిమ్మల్ని బయటపడేయడం కోసమే కల్కి అవతార్ వస్తున్నారు. ప్రతి ఛానల్, న్యూస్ ఛానల్లో కల్కి అవతార్ వస్తారనేది చెప్తున్నారు, ప్రతి జ్యోతిష్యుడు చెప్తున్నారు. కానీ ఎక్కడ ఉంటాడనేది చెప్పలేదు. ఆయన కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణంలో ఉంటున్నాడని ప్రొఫెసర్ షేక్షావలి గారు వందల కొద్దీ ఆధారాలతో నిగ్గు తేల్చారు. ఆ పర్సన్ ఎవరో కాదు, అది నేనే. నేనే మీకోసం వస్తున్నాను.
నన్ను సగర్వంగా ఆదరించండి. మీ బతుకులు బాగు చేయడానికి వస్తున్నాను, నన్ను గుర్తించండి. దానికి సంబంధించిన ఆధారాలన్నీ నా ఫేస్బుక్ ఐడిలో ఉన్నాయి. అది ఆదోనికి చెందిన మీడియా మిత్రులు అందరి దగ్గర ఉన్నాయి. అన్ని హిందీ వార్తా సంస్థలు కానీ, మరి ఇంగ్లీష్ వార్తా సంస్థలు కానీ, ఇతర రాష్ట్రాల వార్తా మీడియా మిత్రులు కానీ మీకు ఏమైనా న్యూస్ కావాలి అనుకుంటే ఆదోని కర్నూలు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆదోని పట్టణానికి చెందిన మీడియా మిత్రులను సంప్రదించిన ఎడల వారి దగ్గర మీకు కావాల్సిన న్యూస్ దొరుకుతుంది. అండ్ నా ఇంటర్వ్యూ కూడా దొరుకుతుంది. ఇంతటితో నేను చెప్పాలనుకున్నది ముగిస్తున్నాను.
ఇంకోటి కరోనా.